ఓం గణానాం గణపతిగో హవామహే.
ఓం హిరణ్యవర్ణామరణేం సువర్ణరజతశ్రయాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తామావహ జాతవేదో లక్ష్మీమణపగామినీం
యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానః.
అశ్వపూర్వామరవద్యామస్తనాథ ప్రబోధిని
శ్రియతు దేవే మవహ్వయే శ్రీర్మా దేవే దిశదాం.
తాంశో ఆశ్రణ్య ప్రాకార వార్ద్రాంజలితాన్ తర్పయంతే పద్మేస్తదాం పద్మవర్ణాం తస్వే శ్రియ.
చంద్రాం ప్రభాసాం యశసాత్వలం దేవి వృద్ధ్యర్థం మమ పుత్రాణాం పుత్రికాణాం సమస్త విద్యా ఉద్యోగాది వివాహ కార్య దిగ్విజయత సిద్ధి.
సమస్యలు ఏది ముందు ఏది తర్వాత అనేటువంటి స్పష్టమైన అవగాహన ఉన్న వ్యక్తిగా ఆయన రెండు మూడు అంశాలను ప్రధానంగా చర్చించారు. మాకు డెవలప్మెంట్ కావాలి అని అంటే మెయిన్ ఇందాక మీరు చెప్పినటువంటి కనెక్టివిటీ, నేషనల్ హైవే ఏదైతే ఉందో దాని మీద, సో అట్లనే తీర ప్రాంత అభివృద్ధిని కూడా టేకప్ చేయాలి. టూరిజం ప్రాజెక్టులు ఇవన్నీ చేస్తే మాకు ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, మా పిల్లలకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి అనేటువంటిది నాయకర్ గారికి తప్పకుండా నేను ఇవాళ ఇక్కడి నుంచి చెప్తున్నా, ఆయన ఏ ప్రాజెక్ట్ ని మనం టూరిజం తీసుకొచ్చినా కూడా డెఫినెట్ గా దాన్ని ఎట్లా గవర్నమెంట్ నుంచి షేప్ చేయాలి, ఎంత మేరకు సపోర్ట్ చేయాలనే దాంట్లో నేను తప్పకుండా సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు కూడా టూరిజం ని ప్రమోట్ చేయాలి, టూరిజం ద్వారానే మనకి ఎంప్లాయ్మెంట్ చాలా స్పీడ్ గా పెరుగుతుంది అనేటువంటి చూస్తా ఉన్నారు. కాబట్టి డెఫినెట్ గా చేస్తాం. అట్లనే ఇంకోటి గోదావరి అడిగారు, ఆర్థిక శాఖ మంత్రిగా ఆలోచించి మాట చెప్పాల్సి వస్తుంది. కాబట్టి దీన్ని ఎందుకనంటే చెప్పిన తర్వాత చేయాలి అనేటువంటి తపనతో ఉండేటువంటి వ్యక్తులు. I will definitely examine. But national highway ఏదైతే చెప్పారో దాన్ని సీరియస్ గా టేకప్ చేస్తాం. ఆ కోర్టు హర్డిల్స్ ఎట్లా దాటాలి, ఆ ఓవర్కమ్ అయ్యి ఆ నేషనల్ హైవే కనెక్టివిటీని ఎట్లా పెంచాలి అనేటువంటిది చేస్తాం. ఒక రోడ్డు వస్తే మన ప్రాంతానికి అభివృద్ధి చాలా పెరుగుతుంది అనేటువంటిది ఇప్పుడు చాలా చూపించాం. దేశంలో ఈ ఒక్క పదిహేను నెలల్లో మనం సాధించింది ఏంటంటే దాదాపు డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయల నేషనల్ హైవే శాంక్షన్ చేశాం. అంటే మనకు ఒక్క రూపాయి బర్డన్ లేదు. బీజేపీ, జనసేన, తెలుగుదేశంకి ప్రజలు ఓటేయడం మూలాన మనల్నే కాదు మన పిల్లల భవిష్యత్తుని కాపాడుకున్నాం మనము, మన రాష్ట్రాన్ని అభివృద్ధికి కాపాడుకున్నాం. డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు ఓన్లీ నేషనల్ హైవే చేస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అన్ని ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్ లో యాక్షన్ ప్లాన్ కిందకి ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయితే రకరకాల దశల్లో శాంక్షన్లు, టెండర్లు ఇట్లా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్ లో మన గ్రౌండ్ రియాలిటీస్ లో అవుతాయి. దీంతో పాటు రైల్వేస్ ఇంకొక తొంభై వేల కోట్లు. ఒక్క ఓటు అనేటువంటిది మన తలరాతలను ఎంత మార్చింది అనేది నిరంతరం మనం ప్రజలకు ఎడ్యుకేట్ చేయాలి. ఎప్పుడో ఎన్నికలప్పుడు కాదు, ఒక ఓటు వేయడం మూలాన, సరైనటువంటి పార్టీకి వేయడం మూలాన ఇవాళ రాష్ట్రం సురక్షితంగా ఉంది, సుభిక్షంగా ఉంది, అభివృద్ధి పథంలోనూ ముందుకు పోతా ఉంది. ఈ కూటమి భవిష్యత్తుని ఇట్లానే కాపాడుకుంటే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఉంటుంది అనేటువంటిది ప్రజలకి నిరంతరం మనం ఎడ్యుకేట్ చేయాలి అనేటువంటి తెలియజేసుకుంటూ మీరు.